ఓం స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. ఇక్కడ 15 సంవత్సరాల నుంచి మన అయ్యప్ప సేవా సమాజం అని అయ్యప్పలందరూ కలిసి మన నరుకూరు గ్రామంలో మన అయ్యప్ప సేవా సమాజం అనేదాన్ని నిర్మించి, స్థలం లేకుండా ఉంటే మా సీనమామ స్వామి నా స్థలం ఉంది అని చెప్పి చేసుకోమంటే మేము ఈ స్థలాన్ని ఆల్రెడీ బాబా గారికి ఇచ్చేస్తున్నారు. అలాగే కొరవ స్థలాన్ని కూడా మాకు ఎకరా ఎకరా పైన మా సీనమామ స్వామి మాకు ఇవ్వడం జరిగింది. మా అయ్యప్పలందరం కలిసి ఈ స్థలంలో ఇట్లా అన్నదాన మండపం స్టార్ట్ చేసి 10 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అది తోటపల్లిగూడూరు మండలం అందరికీ తెలుసు, అలాగే నెల్లూరు రూరల్ దాకా తెలుసు, అలాగే ఇందుకూరుపేట మండలం వాళ్ళు కూడా వచ్చి ప్రతి ఒక్కరూ వచ్చి దీంట్లో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 20 నుంచి నవంబర్ 29 వరకు ప్రతిరోజు 41 రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున దయచేసి ఇది అన్యాక్రాంతం కాలేదు ఈ భూమి, ఇది దేవుడికి సంబంధించి ఈ పొలాన్ని అంతటినీ వాడుకుంటున్నారు. దీంట్లో కొంచెం ఏదో శివాయి ఉందంట, అదైతే మాకైతే సరిగా తెలియదు, ఎక్కడో శివాయి ఉందంటున్నారు. దయచేసి దీని జోలికి ఎవరు రావద్దు. ఇది కంపల్సరీ దేవుడికి సంబంధించే మన అయ్యప్ప స్వామికి, సాయిబాబా గారికి సంబంధించే ఈ పొలాన్ని అంతటినీ కూడా వాడడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా ఈ స్థలం జోలికి రావద్దు. ఈ స్థలం రాజకీయానికి సంబంధించింది కాదు. ఇది ఓన్లీ అయ్యప్ప స్వామి భక్తులు మాత్రమే దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. వెనకాల భూమి పూజ చేయడం జరిగింది. దానికి 5 లక్షల రూపాయలు పెట్టి మట్టి దోలించడం జరిగింది. దీంట్లో తొందరలో కొంత అమౌంట్ మా కాడ ఉంది, కొంచెం ఉంది, దాని కొరవ అమౌంట్ కూడా సెట్ చేసుకొని వెనకాల అయ్యప్ప స్వామి వారి టెంపుల్ కట్టడం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ టెంపుల్ కట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీనికి సహకరించి దాన్ని చేసి వాళ్ళ సహాయ సహకారాలతో దానికి ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.